హాయ్ అండి అందరికీ, Vinny's Hulchul ఛానల్ స్వాగతం. ఈ రోజు మన వీడియోలో పచ్చి చింతకాయలు పండు మిరపకాయలు పచ్చడి చేసి ఎలా చేయాలో చూపెడతా. మా పద్ధతిలో మా వీడియో లాస్ట్ వరకు చూడండి, మాకు సపోర్ట్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే మా వీడియో మీ బంధువులకు కానీ మీ చుట్టాలకు కానీ షేర్ చేయండి. ఇన్ని చాలా కోసుకొచ్చుకున్నాం మేము, 1.5 కిలోన్నర ఉంటాయి. ఇన్ని వేసుకోము, కాదంటే కోసుకొచ్చుకున్నాం. ఇగో కొన్ని పచ్చడికి తగినన్ని వేసుకున్నాం, బాగుంటాయి. అంటే కారము పులుపుకు తగినన్ని వేసుకుంటేనే బాగుంటాయి. ఇన్ని మళ్ళీ తొక్కి పెట్టుకోవచ్చులే, ఒక బాటల్లోనే తీసుకొచ్చుకున్నాం అన్నమాట, కోసుకొచ్చుకున్నాం. ఈ చింతకాయలు సరిపోతాయి. ఈ పండు మిరపకాయలకు ఈ పచ్చి చింతకాయలకే పచ్చడి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. కానీ పండు మిరపకాయలు లేకుంటే పచ్చిమిరపకాయలు కూడా చేసుకోవచ్చు. కానీ పాతకాలం నుంచి కూడా ఇట్లా పండు మిరపకాయలు పచ్చి చింతకాయలు పచ్చడి తొక్కుని మేము తాలింపు వేసుకొని తినేవాళ్ళం అన్నమాట. మేము మాకు అట్లా అలవాటు పూర్వం నుంచి, ఇప్పుడు కూడా అలా చేసుకుంటున్నాం అన్నమాట. మీరు కూడా మీకు నచ్చితే ఇలా చేసుకోవచ్చు. ఉండే ఒక 20 పండు మిరపకాయలు ఇవి ఒక 20 చింతకాయలు ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండు ఒలుసుకొని శుభ్రం చేద్దాం. పోయినసారి ఏం చేశారంటే పిక్కలు తీయలేదు మీరు అని చెప్పిండ్రు. అప్పుడు లేతగా ఉన్నాయి కాబట్టి తీయలేదన్నమాట. ఇప్పుడు ముదురి కాబట్టి ఇట్లా తీసుకోవచ్చు. ఇట్లా ఇప్పుడు కూడా లేతగానే ఉన్నాయి, కానీ ఈ మగ్గ పెడితే తొందరగా మెదిగిపోతాయి అన్నమాట. ఇట్లా ఇట్లా తీసుకోకుండా వేసుకోము కదా మేము కూడా. ముదురు అయితే ఇట్లా తీసుకోవాలి, లేత అయితే అట్లా చేసుకోవచ్చు అన్నమాట. ఇట్లా దంచేటప్పుడు ఇవన్నీ తీసేసుకోవచ్చు. ఇప్పుడు రావు కదా పచ్చి మీద దంచితే ఉడికితే బాగొస్తాయి అన్నమాట. ఇట్లా దంచేటప్పుడు దీంట్లో పిక్కలు ఉంటే తీసేస్తా. ఇట్లా ఇవి తీసేసి శుభ్రంగా కట్ చేసి కడిగి పెట్టిన. ఏమన్నా ఉంటే దీంట్లో పిక్కలు ఇప్పుడు రావు కదా, బాగా మా ఉడికిన తర్వాత వచ్చాయన్నమాట. అప్పుడు దంచేటప్పుడు తీసేస్తా. ఇక ఇలా తీసేసిన మనం. పోయినసారి ఇలా పీసులు తీయలేదంటే అవి లేత చింతకాయలు కాబట్టి రావన్నమాట. ఈ ముదురు చింతకాయలు కాబట్టి ఇగో పీసులు వచ్చినాయి, తీసేసినాం అన్నమాట. ఇగో పండు మిరపకాయలు కూడా ఈ తొడిమెలు తీసేసి శుభ్రంగా కడిగి పెట్టిన. చేసుకోవాలో చూద్దాం రండి. పెట్టుకున్నాం. ఇప్పుడు బాండిల్ పొయ్యి మీద పెట్టుకున్నాం. వేడైంది కదా, ఇగో కొద్దిగా మెంతులు ఎంచుకున్నాం ఫస్ట్.
ఇగో చిట్టపట్టలాడ ఏగినాయి కదా, తీసేసుకుందాం. కొన్ని, ఎందుకంటే చింతకాయ పచ్చడి కాబట్టి వేయాలి. ఇగో రోట్లో వేసేసుకుందాం. ఒక హాఫ్ స్పూను సరిపోతాయి. బాండిల్ పొయ్యి మీద పెట్టుకున్నాం. ఇగో పండు మిరపకాయలు పొడుగు పొడుగు ఉండే కదా, ఇట్లా తుంచేసుకుందాం. ఈ తేమ అంతా పీల్చుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, ఒక స్పూను. వేగాల్సిన పని లేదు, పచ్చి వాసన పోయేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చింతకాయలు కూడా వేసేసుకుందాం, మగ్గిపోతాయి. చింతకాయలు దొరకని ఏరియాలు ఉంటాయి కదా, పచ్చి చింతకాయలు దొరకవు కదా కొన్ని ఏరియాలలో, సిటీస్లలో దొరకవు కదా. అట్లాంటప్పుడు పండు మిరపకాయలు చింతపండు వేసి కూడా ఇలా చేసుకోవచ్చు, బాగుంటుంది అన్నమాట. ఇట్లా మగ్గితే సరిపోతుంది అన్నమాట. బాగా మగ్గిపోయినాయి కదా, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇంకా దించేసుకుందాం. దించి దంచుకుందాం రోట్లో పోసి. అర స్పూను మెంతులు వేసుకున్నాం కదా, ఇట్లా అట్లా దంచేసుకుందాం అంతే. వేసుకున్నాం కదా, ఇప్పుడు వేసేసుకుందాం. ఇగో స్పూన్ జీలకర్ర వేసుకుందాం, పచ్చి జీలకర్ర. సాల్ట్ వేసుకుందాం. ఇగో 3 స్పూన్లు సాల్ట్ వేసుకుందాం, సరిపోకుంటే వేసుకుందాం మళ్ళా. ఈ విధంగా దంచుకోవటమే. దీంట్లో పిక్కలు ఉంటే తీసేసుకుందాం, ఇబ్బంది ఏం లేదు. లేత పిక్కలు లేవు. మిక్సీ అయినా పట్టుకోవచ్చు కానీ ఇట్లా అంటే బరక బరకగా నూరుకొని తాలింపు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట, టేస్ట్గా. ఇంక ఇట్లా దంచుకున్నాం, సరిపోయింది. చూడు ఈ విధంగా. ఇగో పిక్కలు తీయలేదన్నారు కదా, ఇక మొత్తం పిక్కలు తీసిన, నీట్గా పిక్కలు తీసి ఇక ఇట్లా దంచేసుకున్నంత తాలింపు వేసుకుందాం, తోడేసుకుని తాలింపు వేసుకుందాం. ఇప్పుడు మిరపకాయలు వేయించుకున్నాం కదా, ఇదే బాండిల్లో తాలింపు వేసుకుందాం.
ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం, సరిపోతుంది. కొద్దిగా ఆయిల్ 2 స్పూన్లు దాంట్లో మగ్గబెట్టినాం కదా, ఈ 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఏంది బాండిలు నల్లగా ఉంది అనుకుంటారేమో, చింతకాయలు పచ్చి పండు మిరపకాయలు వేయించింది కదా, అదే బాండిలో వేసి చేస్తున్నాను అనమాట. అందువల్ల అది అడుగంటింది. ఇది ఒక స్పూన్ పచ్చెనపప్పు వేసుకున్నాం, ఒక స్పూన్ మినప్పప్పు వేసుకున్నాం, ఒక స్పూన్ ఆవాలు వేసుకున్నాం, ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాం. ఈ పోపు దినుసులు దోరగా వేగనిద్దాం. ఇక 2 ఎండుమిర్చి వేసుకున్నాం. ఇది కచ్చపచ్చగా దంచుకున్న తెల్లగడ్డ వేసేసుకున్నాం. బాగా దోరగా వేగనిద్దాం. సూపర్గా ఉంటుంది. ఈ తెల్లగడ్డలు ఇట్లా కొట్టి అవి వేసుకున్నాం అనుకో బ్రహ్మాండంగా ఉంటుంది. కొద్దిగా ఇంగ వేసుకుందాం ఒక చిటికెడు. చింతకాయ కూడా బాగుంటుంది. పచ్చి చింతకాయలు కాబట్టి ఇంగు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఒక్క చిటికెడు పసుపు వేసుకుందాం. వేగింది కదా, పచ్చడి పోసుకుందాం. ఇందా పచ్చడి వేసేసుకుందాం. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామనుకో పాత రోజులు గుర్తొచ్చాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నం లేక సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నం లేక నెయ్యి వేసుకుంటే ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఏం లేదులే. నెయ్యి వేసుకొని తిన్నామనుకో ఇంకా జన్మ ధన్యం అయిపోతుంది ఈ పచ్చడితో వేడి వేడి అన్నంలో తింటే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చితే, పచ్చి చింతకాయలు పండు మిరపకాయల పచ్చడి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.